Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. So friends, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు, అలాగే వాటికి సంబంధించిన పిల్లలు, కొదాలు, మరకలు అన్నీ ఉన్నాయి. ఈ మొత్తం లాట్ లాట్ అమ్మాలనుకుంటున్నారు. లాట్ మీద ప్రైస్ అనేది చెప్పినారు. ఇవి వచ్చేసి 2 సంవత్సరాల క్రితం నేనే బ్రదర్కి ఇప్పించాను. ఈ కట్ట వచ్చేసి 74 గొర్రెలు ఇప్పించింది. సో మొత్తం బ్యాచ్ దాంట్లో వచ్చిన ఆ సంవత్సరం వచ్చిన కొదాలు ఉన్నాయి, అలాగే పొట్టేళ్ళు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, అన్నీ కలిపి కట్టగా ఇవ్వాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ దగ్గరికి వెళ్ళేసి మీరు బ్యాచ్ మొత్తం చూసుకున్నాక బేరాలు అనేటివి చేసుకోవచ్చు. సో దీంట్లో ఇక్కడ కనిపించే బ్రీడర్ ఏదైతే కనిపిస్తుందో కలర్ది, అది వేసారనమాట దీంట్లో. అందుకనేసి ఆ ఎర్ర పిల్లలు అనేటివి వచ్చున్నాయి. సో జుడిపి బ్రీడర్ కాకుండా వేరే బ్రీడర్ అనేది వేశారు. సో అందువల్ల ఆ ఎర్ర పిల్లలు అనేటివి మనకు కనిపిస్తున్నాయండి. సో ఇక్కడ టోటల్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం మనం ఒకసారి. దీంట్లో 61 గొర్రెలు అనేవి ఉన్నాయండి. నెల్లూరు జుడిపి గొర్రెలు వచ్చేసి 61 గొర్రెలు అనేవి ఉన్నాయి. దాంట్లో 30 పొట్టేల పిల్లలు ఉన్నాయి. వాటి బరువు వచ్చేసి 25 నుంచి 30 కేజీల బరువుతోటి 30 పొట్టేల పిల్లలు ఉన్నాయి. 22 కొదాలు ఉన్నాయి. అంటే పోయిన సంవత్సరం వచ్చిన కొదాలు వచ్చేసి ఏవైతే ఉన్నాయో ఫస్ట్ లాక్టేషన్లో ఇప్పుడు కొన్ని కట్టి ఉన్నాయి అనేసి కూడా చెప్పినాడు ఆయన. అలాంటివి ఒక 22 కొదాలు ఉన్నాయి. 30 పిల్లలు ఉన్నాయి, 22 పెద్దవి ఉన్నాయి. కొదాలు వచ్చేటప్పటికి 25 ఉన్నాయి. సో మేకలు ఒక 4 ఉన్నాయి, బ్రీడర్ 4 ఉన్నాయి, మేకలు వచ్చేసి 20 ఉన్నాయి మొత్తం. ఒకసారి ఇంకోసారి చెప్తాను. 61 గొర్రెలు ఉన్నాయి, 30 పొట్టేలు పిల్లలు ఉన్నాయి, 25 నుంచి 30 కేజీల బరువుతోటి పెద్ద పొట్టేలు అన్నమాట ఇవి. కొదాలు వచ్చేసి ఫస్ట్ టైం ఇవి 25 ఉన్నాయి. అలాగే 4 మేకలు ఉన్నాయి, 4 బ్రీడర్స్ ఉన్నాయి, 20 మేకలు ఉన్నాయి. నేనే కన్ఫ్యూజ్ అయిపోయినా, ఇంకోసారి చెప్తాను. 61 మేకలు, 61 గొర్రెలు, 30 పిల్లలు ఉన్నాయి. 25 నుంచి 30 కేజీల బరువుతోటి ఉండేటివి 22 ఉన్నాయన్నమాట వాటిలో పొట్టేల పిల్లలు. సో కొదాలు వచ్చేసి ఫస్ట్ టైం ఇప్పుడు కట్టాల్సినటివి కట్టి ఉండేటివి ఒక 25 ఉన్నాయి. బ్రీడర్స్ పొట్టేళ్ళు వచ్చేసి ఒక 4 ఉన్నాయి. మేకలు వచ్చేసి మొత్తం ఒక 20 ఉన్నాయి. సో మొత్తం కట్టకట్ట అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. నేను ఆయన్ని అడిగాను, ఈ 25 కేజీలు 30 కేజీలు ఉండే పొట్టెల్ని పక్కకు తీసేసుకునేసి అప్పుడు కట్ట బేరం చెప్పండి అంటే, లేదన్నా కొద్దిగా ప్రాబ్లం ఉంది, సో మొత్తం తీయాలనుకుంటున్నాం అనేసి చెప్పినారు. రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంటే ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా నంద్యాల దగ్గర నుంచి ఉన్నాయనేసి చెప్పినారండి. ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా నంద్యాల దగ్గర నుంచి మొత్తం 61 గొర్రెలు 30 పిల్లలు ఉన్నాయి. దాంట్లో 22 వచ్చేసి 25 నుంచి 30 కేజీల బరువుతోటి ఉన్నాయి. 25 పష్టిత కొదాలు ఉన్నాయి. 4 మేకలు, 4 బ్రీడర్స్ ఉన్నాయి, 20 మేకలు ఉన్నాయి. టోటల్ కాస్ట్ వచ్చేటప్పటికి 15 లక్షలుగా చెప్పినారు. 15 ల్యాక్స్గా అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. మీరు దగ్గరకు వెళ్ళి గొర్రెలను చూసుకున్న తర్వాత, పిల్లల్ని చూసుకున్న తర్వాత బేరం అనేది చేయవచ్చు.
15 lakhs అనేది దీని ధర, 15 లక్షలు అనేది మొత్తం ఈ గొర్రెలు, ఈ పిల్లలు, మేకలు, ఈ నాలుగు పొట్టేళ్ళు, ఈ కొదాలు అన్నీ కలిపి ఈ ధర అనేది చెప్పినారు. మీరు దగ్గరికి వెళ్ళేసి లైవ్లో చూసిన తర్వాత మీరు బేరం అనేది చేసుకోవచ్చు. కొద్దిపాటికి బేరం ఉందని చెప్పినారు. 15 లక్షలుగా మొత్తం అమౌంట్ అనేది చెప్పినారు. ఒక మంచి ధరకి మీకు రావచ్చు. Thank you.